Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పెరుగు ఎప్పుడైనా మిగిలిపోతే ఇలా కమ్మగా మజ్జిగ పులుసు పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మజ్జిగ పులుసే కదా అని వీడియోని స్కిప్ చేయకండి. చివర్లో ఈ పౌడర్ని యాడ్ చేశారంటే మజ్జిగ పులుసు ఇంకా టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోలో కూడిపోదామా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికోసం చిక్కటి పెరుగుని వన్ కప్ తీసుకున్నానండి. ఈ పెరుగు అనేది మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా తీసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కల కింద ఉంటే కనుక కొంతమంది ఇష్టపడరు కాబట్టి ఇలా బాగా స్మాష్ చేసుకొని కలుపుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. వీటన్నింటినీ ఇందులో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. పెరుగు ఎప్పుడైనా మిగిలిపోతే ఇలా గనక చేసి పెట్టారంటే ఈ చలికాలంలో చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవాలండి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లిని స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. రెండు రబ్బల కరివేపాకు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న మిర్చిని ఒక రెండు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఆనియన్ని పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పెరుగు పచ్చడిలో ఎప్పుడైనా కానీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి మెయిన్ అండి. ఈ రెండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ వేగవలసిన అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని దీంట్లో మళ్ళీ ఇంకొకసారి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఎటువంటి జలుబులు రావండి. ఇలా పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉండగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగులో దీన్ని వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చివర్లో అసలైన పౌడర్ ఒకటి ఉందండి, అదేనండి మిరియాల పొడి వేసుకున్నామంటే మజ్జిగ పులుసు మరింత టేస్టీగా ఉంటుందండి. ఈ చలికాలంలో ఎటువంటి జలుబులు, ఇన్ఫెక్షన్స్ దరిచేరకుండా ఉంటాయి. ఇలా మజ్జిగ పులుసులో కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది సైడ్ డిష్ కిందైనా లేదా ఇడ్లీలో కూడా బాగుంటుంది, దోశల్లో కూడా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టారంటే అన్నం మొత్తం ఈ మజ్జిగ పులుసుతోనే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మజ్జిగ పులుసు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.